బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రోడ్డు ప్రమాదంలో రిమ్స్ కు చెందిన ఇద్దరు మెడికల్ మృతి చెందారు. మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా పాండ్రకవడలో సమీపంలో నిన్న రాత్రి ఘటన చోటు చేసుకుంది. మూడు బైకులపై పాండ్రకాడకు నిన్న రాత్రి వెళ్లిన మెడికలు తిరిగొస్తుండగా టోల్ ప్లాజా సమీపంలో ప్రమాదానికి గురయ్యారు. ఎదురుగా వస్తున్న ట్రక్ ను బైక్ రైడర్లు ఢీకొట్టడంతో ఇద్దరు మెడికో విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో డేవిడ్ రాజ్, బాలసాయి అక్కడికక్కడే మృతి చెందారు. మరో మెడికోకు గాయాల పాలయ్యారు. అయితే రిమ్స్ వైద్య కాలేజీ థర్డ్ ఇయర్ చదువుతున్న బాలసాయి విజయవాడ అవనిగడ్డకు చెందినవారు కాగా, డేవిడ్ రాజ్ హనుమకొండ జిల్లా పరకాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. విషయం తెలిసిన వెంటనే ఘటన రిమ్స్ డైరెక్టర్, వైద్యుల బృందం ఘటనా స్థలానికి బయలుదేరారు. ఈ ఘటన పట్ల రిమ్స్ విద్యార్థులు సంఘం ప్రతినిధులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రోడ్డు ప్రమాదంలో రిమ్స్ కు చెందిన ఇద్దరు మెడికల్ మృతి చెందారు. మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా పాండ్రకవడల సమీపంలో నిన్న రాత్రి ఘటన చోటు చేసుకుంది. మూడు బైకులపై పాండ్రకడకు నిన్న రాత్రి వెళ్లి వస్తుండగా మెడికోలు రోడ్ ప్లాజా సమీపంలో ప్రమాదానికి గురయ్యారు. ఎదురుగా వస్తున్న ట్రాక్ ను బైక్ రైడర్లు ఢీకొట్టడంతో ఇద్దరు మెడికో విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో డేవిడ్ రాజ్, బాలసాయి అక్కడికక్కడే మృతి చెందగా మరో మెడికోకు గాయాలయ్యాయి. అయితే రిమ్స్ వైద్య కాలేజీ థర్డ్ డిగ్రీ చదువుతున్న బాలసాయి విజయవాడ అవనిగడ్డకు చెందినవారు కాగా, డేవిడ్ రాజ్ హన్మకొండ జిల్లా పరకాలకు చెందినవారుగా పోలీసులు గుర్తించారు. విషయం తెలిసిన వెంటనే రిమ్స్ డైరెక్టర్, వైద్య బృందం ఘటనా స్థలానికి బయలుదేరారు. ఈ ఘటన పట్ల రిమ్స్ విద్యార్థుల సంఘం ప్రతినిధులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రోడ్డు ప్రమాదంలో రిమ్స్ కు చెందిన ఇద్దరు మెడికల్ మృతి చెందారు. మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా పాండ్రకవడ సమీపంలో నిన్న రాత్రి ఘటన చోటు చేసుకుంది. మూడు బైకులపై పాండ్రకడకు నిన్న రాత్రి వెళ్లిన మెడికలు తిరిగొస్తుండగా టోల్ ప్లాజా సమీపంలో ప్రమాదానికి గురయ్యారు. ఎదురుగా వస్తున్న ట్రక్ను రైడర్లు ఢీకొట్టడంతో ఇద్దరు మెడికో విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో డేవిడ్ రాజ్, బాలస ఎక్కడికక్కడే మృతి చెందగా మరో మెడికోకు గాయాలైనాయి. రిమ్స్ వైద్య కాలేజీ థర్డ్ ఇయర్ చదువుతున్న బాలసాయి విజయవాడ అవనిగడ్డకు చెందినవారు కాగా, అదేవిధంగా డేవిడ్ రాజ్ హనుమకొండ జిల్లా పరకాలకు చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. విషయం తెలిసిన వెంటనే రిమ్స్ డైరెక్టర్, వైద్య బృందం ఘటనా స్థలానికి బయలుదేరారు. ఈ ఘటన పట్ల రిమ్స్ విద్యార్థుల సంఘం ప్రతినిధులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జోషి అందిస్తారు. జోషి, చెప్పండి, అసలు ఈ ఘటన ఎలా జరిగింది?
వరుణ్, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ లో మూడో సంవత్సరము ఉన్న మెడికల్ వైద్య చదువుతున్నటువంటి ఎంబీబీఎస్ విద్యార్థులు ఇద్దరు నిన్న రోడ్డు ప్రమాదంలో మృతి చెందినటువంటి ఘటన ఇక్కడ రిమ్స్ కు సంబంధించినటువంటి సిబ్బందితో పాటుగా మెడికల్ అందరిలో కూడా తీవ్రమైనటువంటి ఒక బాధాకరమైనటువంటి విషయంగా పేర్కొనవచ్చు. అయితే వీళ్ళందరూ కూడా మూడు బైక్ల పైన ఆరుగురు విద్యార్థులు సమీపంలో ఉన్నటువంటి యవత్మాల్ జిల్లా పాండకౌడకు ఫుడ్ కొరకు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అంటే ఎందుకు వెళ్లారు అనేటటువంటిది ఇంకా అధికారికంగా ఎవరు పేర్కొన్నప్పటికీ కూడా వారి మాటల్ని బట్టి ఫుడ్ కొరకు వెళ్ళినట్లుగా తెలుస్తోంది. తిరిగి అక్కడ భోజనం చేసి రిటర్న్ లో వస్తుండగా పాండకౌడ సమీపంలో ఉన్నటువంటి టోల్ గేట్ వద్ద ఎదురుగా వస్తున్నటువంటి ఒక ట్రక్కును వీళ్ళ బైక్ ఢీకొనడంతో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ యొక్క ఘటనలో ట్రక్కును ఢీకొన్నటువంటి ఇద్దరు బాలసాయి అలాగే డేవిడ్ రాజ్ అనేటటువంటి ఇద్దరు మెడికోలు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా రిమ్స్ లో మూడవ సంవత్సరం వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు. బాలసాయి అవనిగడ్డ, విజయవాడకు చెందినటువంటి అవనిగడ్డకు చెందినటువంటి విద్యార్థి కాగా, అలాగే డేవిడ్ రాజ్ అనేటటువంటి మెడికో హనుమకొండ జిల్లా పరకాలకు చెందినటువంటి యువకుడిగా రిమ్స్ వర్గాలు తెలిపినటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క ఘటనకు సంబంధించి విషయం తెలియగానే రిమ్స్ కు సంబంధించినటువంటి డైరెక్టర్ డాక్టర్ బలరాం జాదవ్ తో పాటుగా మరికొంతమంది వైద్యులకు సంబంధించినటువంటి బృందం అక్కడికి హుటాహుటిన బయలుదేరడం జరిగింది నిన్న రాత్రి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 2 రోజులు 3 రోజుల క్రితం వరకు ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే వాళ్ళందరూ స్ట్రైక్ సందర్భంగా రిమ్స్ డైరెక్టర్ ను మార్చాలని డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా విద్యార్థులందరూ కూడా తనకు తన సొంత బిడ్డలతో సమానం అనేటటువంటి విషయాన్ని పేర్కొంటూనే రిమ్స్ డైరెక్టర్ రాత్రిపూట అంటే సాయంత్రం దాటిన తర్వాత ఎవరు కూడా బయటకు వెళ్ళొద్దు అని చెప్పి హితవు పలికినటువంటి ఏవైతే పదాలు ఉన్నాయో అవి ఇప్పుడు పూర్తిగా రిమ్స్ మెడికల్ అందరిలో కూడా ఒకసారి గుర్తుకొస్తున్నటువంటి పరిస్థితి. బయటకు వెళ్ళటము, అలాగే బయటకు వెళ్ళి ఏదైనా ఆహారం కొరకు కావచ్చు, ఇంకేదైనా విషయానికి కావచ్చు, బయటకు వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆ హితవు వాక్యాలు ఇప్పుడు అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. వాస్తవంగా రిమ్స్ కళాశాల నుండి రాత్రిపూట ఏకంగా పక్కన ఉన్నటువంటి మహారాష్ట్ర వెళ్లాల్సి వచ్చింది అనేటటువంటిది ఒక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే రిమ్స్ కళాశాలకు చెందినటువంటి మెడికోలు రాత్రి సమయంలో అలా బయటకు వెళ్తున్నారు అనే విషయం ఇంతవరకు బయటకు తెలియనప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క ఘటనతో అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అంటే కట్టడి అనేటటువంటిది లేనటువంటి సిచ్యువేషన్ అక్కడ ఉంది అనేటటువంటి విషయం మనకు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన పూర్తిగా విచారణ చేపడతామనేటటువంటి విషయం కూడా, అంటే ఘటనకు సంబంధించి అసలు పూర్వాపరాలు ఏంటి, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఈ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది అనేటటువంటి దానిపైన విచారణ చేపడతామని చెప్పి రిమ్స్ డైరెక్టర్ పేర్కొనడం జరిగింది. అలాగే మృతులకు సంబంధించినటువంటి డెడ్ బాడీలను రిమ్స్ కు తరలించారు. అలాగే ఈ నలుగురు విద్యార్థులు ఎవరైతే మెడికోలు ఉన్నారో వాళ్ళలో మరో విద్యార్థికి కొంత స్వల్పంగా గాయాలు కావడం జరిగింది. మరో ముగ్గురు విద్యార్థులు ఎటువంటి గాయాలు లేకుండా అదృష్టవశాత్తు బయటపడేటువంటి పరిస్థితి. అయితే వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి మెడికల్ సంబంధించినటువంటి కుటుంబీకులకు కూడా సమాచారం అందించడం జరిగింది. వాళ్ళు మరికొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఏ విధమైనటువంటి చర్యలు ఫర్దర్ గా ఇటువంటి ఘటనలు ఏవి చోటు చేసుకోకుండా ఉండేందుకు ఏ విధమైనటువంటి చర్యలు చేపడతారు అనేటటువంటి కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.
రైట్ జోషి, అంటే మృతుల కుటుంబాలకు అటు రిమ్స్ తరపు నుంచి కానీ ఇటు ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా సహాయం అందుతుంది అనుకోవచ్చా?
వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా అనేటటువంటిది ఏదైనా నష్టపరిహారం అనేటటువంటిది అందుతుంది అనేటటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయము, అందరూ ఆశించేటటువంటి విషయమే. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే పక్కనున్నటువంటి మహారాష్ట్ర వెళ్ళటము నిబంధనలకు విరుద్ధమా లేకపోతే ఇంకేదన్నా అనేటటువంటి విషయాలు కూడా పరిగణనలోకి తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. దీనిపైన విచారణ చేపడతాము అన్నటువంటి రిమ్స్ డైరెక్టర్ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ తర్వాత వీళ్ళకి ఏదైనా నష్టపరిహారం అందేటటువంటి అవకాశం ఉంటుందా లేదా అనేటటువంటి పరిస్థితులు ఉంటాయి.
Thank you Joshi for the updates.